ఇది మనకు తెలిసిన మనీ ప్లాంట్. సో మామూలుగా దీని ఆకు సైజులు అనేవి మనం చూసినా కూడా ఇంతగానే ఉంటాయి. సో ఇందులో పెద్దగా ఏమనిపించలేదు, కానీ ఈ ఆకు సైజు పెరిగి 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 ఈ ఆకు ఎంత ఎలా పెరుగుతుందంటే ఇగో చివరికి ఇంత సైజు అయింది ఆకు సైజు. చూడండి, ఇది ఒక ఆకు సైజు, ఇస్తరాకు కంటే కూడా పెద్దగా ఉంది. దీని సైజు ఒకసారి మీరు కంపేర్ చేయాలంటే ఈ ఆకు సైజు, ఇది నా చెయ్యి సైజు. మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద మనీ ప్లాంట్ చూసారా?